జరుగు, నేను వంట చేస్తా. జరుగు ప్రీతి, నేను వండుతా. సరే పోనీ, నాతో ఒక గేమ్ ఆడతావా?
గేమా? ఏం గేమ్?
నేను నా మనసులో ఏదైనా ఒక పండు పేరు చెప్ అనుకుంటా, ఆ, అంటే మేబీ ఆపిల్ కావచ్చు, బనానా కావచ్చు, సంద్ర కావచ్చు, ఏదైనా. అది నువ్వు ఏంటిదో గెస్ చేసి చెప్పాలి. దాంతోపాటు ఇంకోటి ఒక కలర్ అనుకుంటా, ఆ కలర్ కూడా ఏంటిదో నువ్వు గెస్ చేసి చెప్పాలి, సరేనా?
మ్మ్, సరే.
ఫ్రూట్ పేరు చెప్పు.
మ్మ్, బనానా.
యాపిల్. కలర్ పేరు చెప్పు.
మ్మ్, రెడ్.
బ్లాక్.
ఏ పోండి, ఏమో పొద్దు పొద్దుగాల నేనేమైనా దేవతనా మీ మనసులో ఏమన్నా తెలుసుకోవడానికి?
కదా, నీ మనసులో ఏదో పెట్టుకొని నాకు చెప్పకుండా మూతి మార్చుకుంటే.